Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. September 7, 2025లో ఉన్న current affairs discuss చేద్దాం. ముందుగా headlines. Professor VK Gokak award 2025, 2025 సంవత్సరానికి ప్రొఫెసర్ వికే గోకక్, వినాయక కృష్ణ గోకక్ అవార్డుని ఎవరికి ప్రదానం చేయడం జరిగింది? సో కన్నడ రచయిత వీరు. సో వీరిపైన ఒక అవార్డు ప్రారంభించారు. ఎవరికి ప్రదానం చేశారు మనకి ఇంపార్టెంట్ అండి. ప్రపంచ శాంతి సూచి గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025 విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీవీటీజీ గణన, అంటే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అంటాం. అత్యంత దుర్బలమైన స్థితిలో ఉన్నటువంటి, అంటే ఆరోగ్య వైద్య రంగం తక్కువగా ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఎలా మనం అభివృద్ధి చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఈ పీవీటీజీ గణన పైన ఒక అప్డేట్ ఉంది, దానిపైన చూద్దామండి. Ministry of the tribal affairs వాళ్ళు చేసినటువంటి ఒక రిక్వెస్ట్ అనమాట. ఏందో చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హెల్త్ ఏఐజిఆర్ఎన్, ఇది ఒక సంబంధించిన కూటమి అనమాట. ఇది జెనీవా కేంద్రంగా పనిచేస్తున్న కూటమి హెల్త్ ఏఐజిఆర్ఎన్ కూటమి. ఇందులో భారత్ సభ్యదేశంగా చేయడం జరిగింది. సో ఇవ్వండి, ఇప్పుడు వన్ బై వన్ మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనకి గ్లోబల్ పీస్ ఇండెక్స్ అంటే ప్రపంచ శాంతి సూచి అండి. వరల్డ్ ఒక లేదు గ్లోబల్ అంటాం, పీస్ అంటే శాంతి. ఈ శాంతి సూచి అనేది మనకి మొత్తం కూడా ఎలా దాన్ని తయారు చేస్తారంటే కొన్ని ఇండికేటర్స్ ఉంటాయి, కొన్ని పారామీటర్స్ అంటాం, కొన్ని సూచికలు అంటాం, కొన్ని సంబంధించినటువంటి పాయింట్స్ ఉంటాయి. ఏంటంటే ఇక్కడ 23 ఇండికేటర్స్ ఆధారంగా చేస్తారండి. 23 ఇండికేటర్స్ ఎలా ఉంటుందంటే ఉగ్రవాద చర్యలు ఎలా ఉన్నాయి, ఉగ్రవాద అంశాలు ఎలా ఉంది, ఉగ్రవాదాన్ని ఎలా పేజ్ చేస్తుంది అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఏంది, టెర్రరిజం ఎలా ఉంది, టెర్రరిజం ద్వారా ఎలాంటి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటివి తీసుకుంటాం. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే సో మిలిటరైజేషన్ అంటే మిలిటరీ సంబంధించిన విషయం ఎలా ఉంది, మిలిటరీ సంబంధించిన చర్యలు ఎలా ఉన్నాయి, సైనిక సంబంధించిన విషయాలు ఎలా ఉన్నాయి, ఇలాంటి నేపథ్యం. అంతేకాకుండా ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అంటే విదేశాల నుండి ఎలాంటి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి, విదేశాల నుండి ఏమైనా దాడులు ఉన్నాయా, ఇలాంటి మొత్తం తీసుకొని ఒక 23 అంశాల ఆధారంగా ఈ ప్రపంచ శాంతి సూచి తయారు చేస్తారు. ఇది 2025 సంవత్సరానికి సంబంధించింది. 2025 సంబంధించినటువంటి గ్లోబల్ పీస్ ఇండెక్స్ని ఎవరు తయారు చేశారంటే సో ఐఈపి అనే సంస్థ అండి. ఐఈపి అంటే గుర్తుపెట్టుకుని, ఐఈపి అంటే ఇక్కడ ఏంటంటే Institute for the Economics and Peace అనే సంస్థ. ఓకేనండి, Institute for Economics and Peace అనే సంస్థ తయారు చేసింది. మొత్తం 163 దేశాలకు కానీ తయారు చేసింది. 163 దేశాలకు తయారు చేయడం జరిగింది. సో మరి ఒక సూచి అన్నమాట.
మరి ఇలాంటి నేపథ్యంలో మన భారతదేశం అయితే 2024లో 116 స్థానం అంటే ఇప్పుడు 115వ స్థానం. మన భారతదేశం ఈ సూచిలో ఎన్నో స్థానంకి వచ్చిందంటే 115వ స్థానంలోకి రావడం జరిగింది. సో మరి పొరుగునున్న పాకిస్తాన్ 144వ స్థానం. అంటే ఇక్కడ ఏంటంటే ఎంత ర్యాంక్ పెద్దగా ఉంటే ఏమవుతుందండి, అది ఎంత తక్కువగా శాంతిలో ఉన్నట్టు అనే విషయం గమనించండి. సో మరి గమనిస్తే ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క ప్రపంచ శాంతి సూచిలో చివరగా ఉన్నటువంటి దేశం ఏంది? చివరగా అంటే అతి తక్కువ సంబంధించినటువంటి అక్కడ సంబంధించినటువంటి మిలిటరీ కానీ లేకపోతే ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్స్ కానీ టెర్రరిజం కానీ ఎక్కువగా ఉన్నాయంటే ఇక్కడ సో యెమెన్ దేశం అండి. చివరిగా అంటే తక్కువగా అంటే గ్లోబల్ పీస్ ఇండెక్స్లో చివరి స్థానంలో ఉన్నవి ఏవంటే Russia, Ukraine, Sudan, Democratic Republic of the Congo. DRC అంటే ఏంది? Democratic Republic of the Congo అంటాం. ఎందుకోసం అంటే ఇట్లా పిలుస్తామంటే కాంగో అనేది నది ఉంది కాబట్టి అలా పిలుస్తాం అనమాట. Democratic Republic of the Congo అని చెప్పేసి అంటామండి. ఓకేనండి. ఇక్కడ ఇప్పుడు మనకి నార్త్ కొరియా ఉంటుందండి, సౌత్ కొరియా ఉంటుంది. ఒక్కోసారి మనకి ఏంటంటే నార్త్ కొరియన్ సౌత్ కొరియాని ఎలా పిలుస్తామంటే రిపబ్లిక్ ఆఫ్ the Korea అని పిలుస్తాం. ఎందుకోసం అంటే రిపబ్లిక్ ఆఫ్ కొరియా అని ఎందుకని పిలుస్తాం సౌత్ కొరియా అంటే అక్కడ ప్రజాస్వామ్యయుతమైనటువంటి పరిపాలన నడుస్తుంది కాబట్టి రిపబ్లిక్ ఆఫ్ కొరియా అంటాం. ఓన్లీ నార్త్ కొరియా అంటే మనకు ఉత్తర కొరియా అని అర్థం వస్తుంది. కన్ఫ్యూజ్ కాకుండా సౌత్ కొరియాని ఎలా పిలుస్తామంటే రిపబ్లిక్ ఆఫ్ the Korea అంటాం. ఇది నార్త్ కొరియా అంటే మనకి ఇక్కడ కిమ్ జోంగ్ ఉన్ అనేవాడు అక్కడ సుప్రీం కమాండర్ ఒక డిక్టేటర్ ఉన్నాడు కాబట్టి దాన్ని నార్త్ కొరియా అంటాం. అలాంటి నేపథ్యం అనమాట. ఇక్కడ కూడా డిఆర్సీ అంటే Democratic Republic of the Congo అంటాం. ఇవి చివరిగా ఉన్నటువంటి అంటే ఈ యొక్క ప్రపంచ శాంతి సూచిలో చివరిగా నిలిచినటువంటి దేశాలు Russia, Ukraine, Sudan, Democratic Republic of the Congo, Yemen దేశాలు. అయితే మరి ఈ గ్లోబల్ పీస్ ఇండెక్స్లో ప్రపంచ శాంతి సూచిలో సో మొదటి 3 స్థానాల్లో నిలిచినటువంటి దేశాలు ఏవంటే ఐస్లాండ్, ఐర్లాండ్, న్యూజిలాండ్ అండి. ఐస్లాండ్ మొదటి స్థానం ఉండగా, ఐర్లాండ్ రెండో స్థానం ఉండగా, న్యూజిలాండ్ ఏంటంటే మూడో స్థానంలో ఉండడం జరిగిందనమాట. సో సూచి పేరు, ఇండెక్స్ పేరు, ఎవరు విడుదల చేశారు, ఏ అంశాల ఆధారంగా తయారు చేశారు, భారతదేశ స్థానం ఎంత, మన మొదటి 3 స్థానాలు నిలిచినటువంటి దేశాలు ఏవి, చివరి 3 స్థానాలు నిలిచిన దేశాలు ఏవి, ఇలాంటి పాయింట్స్ మనకి ఇక్కడ సూచనలు నేర్చుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి హెల్త్ ఏఐజిఆర్ఎన్ అనే కూటమి. హెల్త్ అంటే ఆరోగ్య విషయంలో మనం ఏఐ అంటామండి. హెల్త్ ఏఐ, ఏఐ అంటే ఏంటంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఆరోగ్య రంగ పరిరక్షణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం ఎలా వాడతాం, ఇంటెలిజెన్స్. ఇది మనకు ఒక గ్లోబల్ రెగ్యులేటరీ, గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా జిఆర్ఎన్ అంటే ప్రపంచవ్యాప్తంగా నియంత్రణ చేయడం రెగ్యులేటరీ ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యం ఎక్కడ ఏర్పాటు చేశారంటే 2023లో జెనీవాలో ఏర్పాటు చేస్తే ఇందులో మన భారతదేశం సభ్యదేశంగా చేరింది. అంటే మన ఒక ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి సంబంధించినటువంటి అంటే హెల్త్ సెక్టార్లు హెల్త్ సెక్టార్లలో మరి ఎలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారు, ఎలాంటి రోబోటిక్ టెక్నాలజీ వాడుతున్నారు, ఇది సరైన విధమైన రోబోటిక్ టెక్నాలజీ, సరైన విధమైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి హెల్త్ సెక్టర్లో ఎలా యూజ్ చేసుకోవాలి, ఇలాంటి అన్నిటిపైన ఒక పరిశోధన చేయడం, అభివృద్ధి చేయడం అండ్ రెగ్యులేటరీ చేయడం అనే ప్రధానమైన ఉద్దేశంతో ఈ సంస్థను నెలకొల్పడం జరిగిందనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం అండి. ఈ GRN అంటే ఏదండి? Global regulator network. ఈ సంస్థ ఎక్కడ కలదు? హెల్త్ AIGRN అనే సంస్థ ఎక్కడ ఉందంటే స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉందండి. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్న విషయం గమనించండి. భారత్ కూడా ఒక సభ్య దేశంగా చేరింది. ఏదైనా ఒక కూటమిలో ఒక కొత్తగా సభ్య దేశం వచ్చేప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇటీవల కాలంలో మన ISA ఉందండి, మనం గురుగ్రామ్లో ఏర్పాటు చేయబడింది. మన భారతదేశం ఒక ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర వహించారు. ఈ ఐఎస్ఏని ఏర్పాటు చేయడంలో మన భారత ప్రధాన పాత్ర వహిస్తే, మరి ఐఎస్ఏ అనేది ఎక్కడ కలదు? ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అంటాం. అంతర్జాతీయ సౌర కూటమి గురుగ్రామ్లో ఉంది, హర్యానాలో. ఇటీవల కాలంలో మాల్డోవా అనే దేశం చేరిందండి. కాబట్టి ఇలా అడుగుతాడు, ఈ మాల్డోవా అనే దేశం ఇప్పుడు ఐఎస్ఏలో 107వ సభ్య దేశంగా చేరింది. లైక్ that ఇక్కడ కూడా హెల్త్ GRN, health AIGRNలో సో భారత్ ఈరోజు సభ్య దేశంగా చేరడం జరిగింది. సో దీని ప్రధాన కారణం ఎక్కడ ఉంది, ఇలాంటి అంశాలు ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాలండి. సో ఇక్కడ స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఈ సంస్థ అనేది మనకు ఉంది. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉండడానికి గల కారణం ఒకటి ఉందండి. ఎందుకోసం అంటే జెనీవాలోనే సో ఇప్పుడు హెల్త్ AIGRN అనే సంస్థ ఉంది, గ్లోబల్ రెగ్యులేటరీ నెట్వర్క్ అనే సంస్థ ఉంది. ఇదే జెనీవాలో మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా అక్కడే ఉందండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. సో అలాంటి నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట, హెల్త్ సెక్టర్ పైన అధ్యయనం చేయడం. ఇదే జెనీవాలో ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. WTO world trade organisation జెనీవాలో ఉంది, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ జెనీవాలో ఉంది, International Committee on the Red Cross, అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ కూడా ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే మనకి స్విట్జర్లాండ్లోని జెనీవాలోనే ఉన్న విషయాన్ని గమనించండి. ఓకేనండి. సో ఇక నెక్స్ట్ సంబంధించిన విషయం గమనిద్దామండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్కి వెళ్దాం. Professor VK Gokak award, Vinayaka Krishna Gokak అంటారు. ఎవరండి? గోకక్, వికే గోకక్ అండి, వికే గోకక్, వినాయక కృష్ణ గోకక్. ఏంటి, ఎవరు ఇతను అంటే ఇతను ఒక కన్నడ రచయిత. సో వీరు కన్నడ సాహిత్యానికి చేసిన సేవలకు గాను, కన్నడ సాహిత్యానికి చేసినటువంటి సేవలకు గాను 1990 సంవత్సరంలో భారతీయ జ్ఞానపీఠ అవార్డు, మన దేశంలో లిటరేచర్లో ఇచ్చే, మన దేశంలో ఒక సాహిత్యంలో ఇచ్చే అత్యున్నతమైన అవార్డు ఏంటంటే జ్ఞానపీఠ అవార్డు అండి. మన 1965లో ప్రారంభించబడ్డటువంటి జ్ఞానపీఠ అవార్డుకి ఎంతో పేరుందనమాట. ఇలాంటి నేపథ్యంలో వీరి పేరు పైన, ప్రొఫెసర్ వికే గోకక్ పేరు పైన సో ప్రతి సంవత్సరం కూడా కర్ణాటక రాష్ట్రం ఒక అవార్డు ఇస్తుంది. మరి ప్రొఫెసర్ వికే గోకక్ అవార్డు 2025 సంవత్సరానికి కన్నడ రచయిత అయినటువంటి, కన్నడ సాహిత్యంలో కన్నడ కన్నడ రచయితగా ఎంతో పేరుందినటువంటి ఆనంద్ వి పాటిల్కి ఇవ్వడం జరిగిందనమాట. అవార్డు పేరు, గ్రహీత ఎవరో మనకి ఇంపార్టెంట్ అండి. సో ఈ నేపథ్యంలో మనకి జ్ఞానపీఠ అవార్డు పైన కొంచెం అప్డేట్స్ ఉన్నాయి. ఏంటంటే జ్ఞానపీఠ అవార్డు 1965 నుండి ఇస్తున్నారు. జ్ఞానపీఠ అవార్డు తొలి గ్రహీత ఎవరు అని చెప్పేసి అంటే శంకర్ కురూప్ అండి. శంకర్ కురూప్ అనేవారు the first recipient అన్నమాట శంకర్ కురూప్. మరొక విషయం గమనించాలి, ఒడుకుజల్ అనే పుస్తకం ద్వారా వీరికి అవార్డు వచ్చింది. ఇతను మలయాళం రచయిత. శంకర్ కురూప్ అనేవారు మలయాళం రైటర్ అండి, మలయాళం భాష రచయిత. సో మరొక వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే for the year of the 2024, 2024 సంవత్సరానికి జ్ఞానపీఠ అవార్డుని మనం రీసెంట్గా ప్రకటించారు 2025లో. సో ఎవరికి ప్రకటించడం జరిగిందంటే వికే శుక్లాకు ప్రకటించడం జరిగింది. వినోద్ కుమార్ శుక్లా అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వినోద్ కుమార్ శుక్లా గారు భారతీయ జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ఎన్నో రచయిత అంటే 59వ రచయిత, 59th recipient. మరో ఇంపార్టెంట్ ఉందండి, వికే శుక్ల ప్రత్యేకత ఏంటంటే జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి 12వ హిందీ భాష రచయిత. ఇంతవరకు 12 మంది రచయితలకు వస్తే, హిందీ భాష రచయితలకు వస్తే అందులో 12. అంతేకాదండి, జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ఫస్ట్ ఛత్తీస్గఢ్ రైటర్ అండి, తొలి ఛత్తీస్గఢ్ రచయిత, తొలి ఛత్తీస్గఢ్ రచయిత అండి, తొలి ఛత్తీస్గఢ్ రచయిత. ఎంత ఇంపార్టెన్స్ ఒకసారి చూడండి. సో వినోద్ కుమార్ శుక్లా 2024 సంవత్సరానికి జ్ఞానపీఠ అవార్డు పొందిన గ్రహీత వినోద్ కుమార్ శుక్లా. ఈ అవార్డు పొందిన 59వ వ్యక్తి మొత్తం మీద 2024కి పొందారు, బట్ 2025లో ప్రదానం చేశారు. మొత్తం మీద ఇతను ఛత్తీస్గఢ్కి చెందిన తొలి రచయిత, తొలి హిందీ. అంతేకాకుండా హిందీ రచయితలలో ఎన్నో వాడంటే ఇది 12th Hindi language writer got the so Jnanpith award అనమాట ఫర్ 2024. సో వారే వినోద్ కుమార్ శుక్లా. ప్రతి పాయింట్ కూడా ఇక్కడ ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఇదే వికే గోకక్ అవార్డు పైన ఉన్నటువంటి సమాచారం మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి నావా రోబో. ఏంటండి నావో రోబో అనేది ఏంటి అని చెప్పేసి అంటే ఇది మనకి చిన్నారులలో, చిన్నపిల్లల్లో కొందరికి హటిజం అనేది ఉంటుందండి, అటిజం అంటారండి. ఈ అటిజం విషయంలో మాట సరిగా రాకపోవడం, సో వారి యొక్క వ్యవహారశీల అనేది మాట్లాడడం కానివ్వండి, ఇలాంటి వాటిలలో చాలా ఒక భిన్నంగా ఉండడం, భయపడుతూ ఉండడం, వణుకుతూ ఉండడం మాట్లాడుతున్నప్పుడు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా అటిజం యొక్క లక్షణాలు. ఇలాంటి అటిజం లక్షణాలని ఒక చిన్నారులకి సరిదిద్దే ఒక రోబో తయారు చేశారండి. ఎవరంటే ఐఐటి కాన్పూర్ పరిశోధకులు, IIT Kanpur researchers. So Indian Institute of the Technology చెందినటువంటి ఐఐటి సంస్థ వాళ్ళు దాని పేరు ఏమని పేరు పెట్టడం జరిగిందంటే నావో రోబో. ఏదండి? నావో రోబో అని పేరు పెట్టడం జరిగింది. ఇటీవల వార్తలు ఉన్న నావో రోబో ఏంటి అన్నప్పుడు ఈ సంబంధించిన పరిశోధన అండి. సైన్స్ అండ్ టెక్నాలజీలో సో చాలా సంబంధించినటువంటి మనం అచీవ్మెంట్స్ ఉన్నాయి, వాటిపైన ఇది ఒక గొప్ప అచీవ్మెంట్గా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
పీవీటీజీ గణన. కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రి అండి, ఎవరండి ప్రజెంట్ కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారు జువల్ ఓరం అండి. జువల్ ఓరం గారు ఒక ప్రకటన చేశారు. ఒక సంబంధించినటువంటి ఏంటంటే, సో మనం త్వరలోనే, సో 2011 సంవత్సరంలో చివరిసారిగా మనకి సెన్సస్ జరిగినాయి. మళ్ళీ 2026-27లో సెన్సస్ నిర్వహించబోతున్నారు. కేంద్ర మంత్రిమండలి కూడా ఆమోదించింది. ఇది ఒక డిజిటల్ సెన్సస్గా, online సెన్సస్గా ఎంతో గొప్పగా నిర్వహించడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ ministry of the tribal affairs వాళ్ళు ఏమన్నారంటే, ఈసారి పీవీటీజీ గణన కూడా చేయండి. దేశంలో పీవీటీజీ అంటారు. పీవీటీజీ అంటే చూద్దామండి. పీవీటీజీ అంటే పర్టికులర్లీ వల్నరబుల్ అంటే దుర్బలమైన ట్రైబల్ గ్రూప్స్. దుర్బలమైన అంటే అర్థమైందంటే అక్కడ సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేముంటుంది, సరైన విధంగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ లేకపోవడం. ఇలాంటి నేపథ్యంలో అక్కడ అలాంటి వల్నరబుల్స్ కండిషన్ విషయంలో మంచి ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అండి, క్వాలిటీ లైఫ్ని ఇవ్వాలి అని చెప్పేసి అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి. అంతేకాకుండా క్వాలిటీ మరి మంచి ఒక సమాజ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కావాలంటే మంచి హెల్త్ కూడా ఇవ్వాలి. ఇలాంటి ఇవ్వాలి అనే ప్రధానమైన ఉద్దేశంతోనే సో వీరి యొక్క గణన మనకి ఇంపార్టెంట్. గతంలో 1960-61లో కేంద్ర ప్రభుత్వం దేబర్ అనే కమిషన్ నియమించింది. దేబర్ అనే కమిషన్ నియమించింది. ఈ దేబర్ కమిషన్ సంబంధించిన నివేదిక ప్రకారం ఏంటంటే మన దేశంలో పీవీటీజీ గణన చేపట్టారు. అంటే ఎంతమంది ఒక ఇలాంటి గిరిజన ప్రాంతాల్లో ఇలాంటి సదుపాయాలు లేవు, అక్కడ ఇంకా కూడా వాళ్ళు వెనుకబడితనంతో ఉన్నారని మొత్తం సర్వే చేపట్టడం జరిగింది. ఫస్ట్ టైం సర్వే చేపట్టి అప్పుడు మన భారతదేశంలో 75 ఒక గిరిజన తెగలు ఈ తరగతి కిందకి వస్తారని ప్రకటించారు. అంటే మన భారతదేశంలో 18 రాష్ట్రాలు అండ్ ఒక కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ నికోబార్ దీవులు, UT of the Andaman Nicobar island. So ఈ 18 రాష్ట్రాలు అండ్ అండమాన్ నికోబార్ దీవులలో ఈ పీవీటీజీ వాళ్ళు ఉన్నారు. సో మనం వెరీ రీసెంట్గా డిస్కస్ చేసాం, అండమాన్ నికోబార్ దీవులలోని జరావా అనే తెగ వాళ్ళకు ఆ తరగతికి చెందినవారు, సెంటినల్స్ కూడా ఆ తరగతికి చెందినవారు ఈ పీవీటీజీ. సో మరి 75 పీవీటీజీ అంటే 75 సంబంధించిన వివిధ సంబంధించిన ట్రైబల్స్ గ్రూప్స్లలో ఈ 18 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ నికోబార్ దీవులు ఉన్న వీళ్ళు ఎంతమంది ఉన్నారంటే 47.5 లక్షల మంది ఉన్నారండి. 47,50,000 మంది, 47,50,000 మంది అండి. మరి 47,50,000 మంది ఉంటే ఈ పీవీటీజీ వాళ్ళు ఉంటే ఇలాంటి సంబంధించినటువంటి సౌకర్యాలు వారికి సో సౌకర్యాలు కల్పించాలి. భారతదేశంలో మన 2011 జనాభా లెక్కల ప్రకారం చూసినట్లయితే మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో వరుసగా ఈ పీవీటీజీ వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల జాబితాలో మధ్యప్రదేశ్ మొదటి స్థానం ఉంటే, మహారాష్ట్ర రెండో స్థానం ఉంటే, ఆంధ్రప్రదేశ్ మూడో స్థానం ఉంది.
మరి పీవీటీజీ వాళ్ళకి భారత ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించిందండి? 24,104 కోట్లండి. 24,104 కోట్ల రూపాయలండి. ఈ కోట్ల రూపాయలతో వీళ్ళకి ఈ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అందించే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఏదండి? పిఎం జన్మన్ యోజన అంటారండి. పిఎం జన్మన్ అండి. పిఎం జన్మన్ యోజన అని చెప్పేసి అంటాం. ఇది ఎప్పుడు ప్రారంభించడం జరిగిందంటే 2023 నవంబర్ 15 ప్రారంభించారు. జార్ఖండ్లోని కుంతిలో ప్రారంభించారు భారత ప్రధాని నరేంద్ర మోడీ. ఎందుకు నవంబర్ 15 అంటే ఇక్కడ మనకి భగవాన్ బిర్సా ముండా గారి జయంతి అండి. భగవాన్ బిర్సా ముండా గిరిజనుల సంక్షేమం గురించి పోరాటం చేసినటువంటి యోధుడు. మరి బిర్సా ముండా జయంతిని మనం జరుపుకుంటున్నాం. జనజాతీయ గౌరవ దినోత్సవంగా, నేషనల్ ట్రైబల్ డేగా, నేషనల్ ట్రైబల్ ఫ్రైడేగా, అంతేకాకుండా జార్ఖండ్ ఆవిర్భావ దినోత్సవం కూడా నవంబర్ 15 మనం జరుపుకుంటున్నాం. ఇలాంటి నేపథ్యంలో సో మరి పిఎం జన్మన్ అంటే అర్థం ఏంటంటే పిఎం అంటే ప్రధానమంత్రి అండి, జన్మన్ అంటే జన్జాతి ఆదివాసి న్యాయ మహా అధినియం అంటారండి. మహా అధినియం అని చెప్పేసి అంటామండి. ఇది మనకి సో పిఎం జన్మన్ యోజన యొక్క అర్థం అనమాట, అబ్రివేషన్. సో చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది ప్రజెంట్ అమలు అవుతా ఉంది ఈ కార్యక్రమం అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇది మనకి ప్రధానమైన వార్త మనకు ఉంది. ఎందుకోసం అంటే పీవీటీజీ గణన చేయండి, వచ్చే జనాభా లెక్కలు చేయండి, తద్వారా ఇంకెంతమంది ఉన్నారనే విషయం తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా మరింతగా మనం సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ని, ఒక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయొచ్చు అనే ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ICC women's ODI World Cup అండి. ఓడి అంటే వన్ డే ఇంటర్నేషనల్. ఓడి అంటే ఏంటంటే వన్ డే ఇంటర్నేషనల్ అండి. వన్ డే ఇంటర్నేషనల్ అంటాం. ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. మహిళల వన్ డే అంతర్జాతీయ ప్రపంచ కప్ ప్రారంభమవుతుంది. ఎప్పుడు? ఈ నెలలోనే సెప్టెంబర్ 30 నుండి నవంబర్ 2 వరకు ప్రారంభమవుతుంది 2025 అనమాట. ఇప్పుడే ఈ సంవత్సరంలోనే. ఎక్కడ నిర్వహిస్తున్నారంటే భారత్ శ్రీలంక దేశాలు నిర్వహిస్తున్నారు. వెన్యూస్ అనమాట. ఈ యొక్క భారత్ శ్రీలంక దేశాలు నిర్వహిస్తున్నారు. మన భారతదేశంలో అయితే గువాహతి, ఇండోర్, విశాఖపట్నం, ముంబై, నవీ ముంబై అంట ముంబై, ఈ 4 ప్రాంతాల్లో అక్కడున్న క్రికెట్ స్టేడియంలో నిర్వహించబోతున్నారు. 8 దేశాలు పాల్గొనబోతున్నాయి. 8 దేశాల టీంలు పాల్గొనబోతున్నాయండి. భారతదేశం, Australia, England, South Africa, New Zealand, Sri Lanka, Bangladesh, Pakistan అండి. భారత్, ఆస్ట్రేలియా 2, ఇంగ్లాండ్ 3, సౌత్ ఆఫ్రికా అండి, న్యూజిలాండ్ అండి, Sri Lanka and Bangladesh and Pakistan, 8 దేశాలు పాల్గొనబోతున్నాయి అనమాట. సో ఇది మహిళల వన్డే ఇంటర్నేషనల్ మ్యాచెస్. మన భారత టీంకి ఎవరు నేతృత్వం వహించబోతున్నారండి? సో మనకి హర్మన్ ప్రీత్ కౌర్ మనకు క్యాప్టెన్గా ఉండబోతున్నారు అనమాట. ఇది నేపథ్యం అండి. ICC world women's one day international world cup అనమాట 2025 షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది ఐసీసీ. ఐసీసీ అంటే ఏంటంటే చెప్పుకున్నాం, international cricket council. International cricket council, international cricket council అండి. మరి ఐసీసీ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు అని చెప్పేసి అంటాం. ఎక్కడ ఉందండి ఐసీసీ ప్రధాన కార్యాలయం అంటే దుబాయ్లో కలదు. ప్రజెంట్ ఐసీసీకి ఒక చైర్మన్గా పనిచేస్తున్న వారు ఎవరంటే జైషా అండి. జైషా ఐసీసీకి చైర్మన్గా పనిచేస్తున్నారు, మన భారతీయుడు అనమాట. ఓకేనండి. ఐసీసీకి సిఓగా సంజోగ్ గుప్తా అని పనిచేస్తున్నాడు. Sanjog Gupta. ICC chief executive officer ఎవరు పనిచేస్తున్నారంటే మన మరో భారతీయుడు సంజోగ్ గుప్తా పనిచేయడం జరుగుతుంది అనమాట. ఒక వెరీ ఇంపార్టెంట్గా ఈ అప్డేట్ గుర్తుపెట్టుకోండి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి Shyam's DNA daily news analysis, bullets points అండి, కరెంట్ అఫైర్స్. సో మనకి కొన్ని కవర్ కానివి ఇందులో కవర్ అయ్యే విధంగా ప్రయత్నం జరుగుతుంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి మౌంట్ రష్మోర్ అనేది ఏ దేశంలో ఉన్నదండి? మౌంట్ రష్మోర్. ఈ మౌంట్ రష్మోర్ అనేది ఎక్కడ కలదంటే అది అమెరికాలో ఉందండి. ఈ మౌంట్ రష్మోర్లో ఏంటంటే అమెరికా దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఒక ఐదుగురు అధ్యక్షుల యొక్క అక్కడ ఆ యొక్క ఆ గుట్ట పైన, ఆ కొండపైన స్టాచ్యూస్ ఏర్పాటు చేశారనమాట. అంటే స్టాచ్యూస్ అంటే ప్రత్యేకంగా అక్కడ రాళ్ళను తీసుకుపోయి ఏలే రాయి అక్కడ ఉంటుంది, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండపైన ఈ యొక్క అధ్యక్షుల యొక్క సంబంధించినటువంటి ముఖాలను అక్కడ చెక్కిరనమాట. అంటే వాళ్ళు డిజైన్ చేశారు వాళ్ళు చేసిన సేవలకు గాను. గతంలో అమెరికాని పరిపాలించినటువంటి అధ్యక్షుల యొక్క విగ్రహాలను అక్కడ ఏర్పాటు చేశారు ఆ యొక్క కొండపైన. ఆ కొండను అట్లా అట్లా చెక్కడం ద్వారా. నన్ను కూడా అక్కడ, నాకు కూడా అలా, నాకంటే ఇక్కడ అమెరికా అధ్యక్షుడు, ప్రజెంట్ అధ్యక్షుడు, అమెరికాకు 47వ అధ్యక్షుడు ఎవరండి మనకి డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ కూడా అంటున్నాడంట. ఏమని అంటుండంటే, నాకు కూడా ఈ మౌంట్ రష్మోర్ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఏం చేయండి, నాకు కూడా ఒక విగ్రహాన్ని చెక్కండి. ఎందుకోసం అంటే నోబెల్ శాంతి బహుమతి గురించి పరితపిస్తున్న ప్రపంచ నాయకుల్లో ఇప్పుడు మొదటివాడు సో మనకి డొనాల్డ్ ట్రంపే ఉంటున్నాడు. ఈ నేపథ్యంలో సో నాకు కూడా అలాంటి చేయండి, నాకు కూడా అలాంటి ఒక విగ్రహాన్ని కట్టండి అని చెప్పేసి కోరుకుంటున్నాడు. ఏ ప్రాంతంలో? మౌంట్ రష్మోర్ అనే ప్రాంతంలో. కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్లో చాలా చర్చ జరుగుతుందండి, అది మనకు న్యూస్లలో, సోషల్ మీడియాలో. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకోండి. మౌంట్ రష్మోర్ అండి, ఏదండి మౌంట్ రష్మోర్ ఎక్కడ కలదు? ఇటీవల వార్తల్లో నిలిచిన మౌంట్ రష్మోర్ ఏ దేశంలో కలదు అని చెప్పేసి అమెరికా దేశంలో ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటీవల వార్తల్లో నిలిచిన హజ్రత్ బల్ మసీద్ అండి. హజ్రత్ బల్ మసీద్. ఈ హజ్రత్ బల్ అండి, ఏదండి హజ్రత్ బల్?
ఈ హజ్రత్ బల్ మసీద్ అనేది ఎక్కడ ఉందంటే శ్రీనగర్లో ఉంది. ఈ మసీదుని రినోవేషన్ చేశారు, అంటే మరింతగా అభివృద్ధి చేశారు మసీదుని. ఒక శిలాఫలకం ఆ విధంగా తయారు చేశారు ఈ మసీదు ఓపెన్ చేసినట్టు. దీనిపైన మనకి ఏంటంటే ఒక సంబంధించిన అశోక సంబంధించినటువంటి అశోకుడి యొక్క స్తూపాన్ని ఏర్పాటు చేశారు, అంటే అశోక చక్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ అశోక చక్రం అశోక స్తూపం ఉండేసరికి ఈ శిలాఫలకంపై అశోక చక్రం ఉండేసరికి ఇక్కడ ఈ హజరత్ బల్ మసీదులో ఈ శిలా పలక పైన అశోక చక్రాన్ని తొలగించారనమాట కొందరు దుండగులు. అలాంటి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఉన్న మన దేశంలో ఉన్నటువంటి అశోక చక్రం మనం అలా తీయడం కరెక్ట్ కాదు కాబట్టి అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడడం జరిగింది ఈ హజరత్ బల్ మసీదులో. ఆ నేపథ్యంలో ఇది ఒక వార్తలో ప్రదేశం కావడం జరిగింది హజరత్ బల్ మసీద్. హజరత్ బల్ మసీద్ ఎక్కడ ఉందంటే శ్రీనగర్లో ఉన్న విషయం. ఎందుకోసం అంటే శ్రీనగర్ మనకి జమ్మూ కాశ్మీర్ ప్రాంతం. మరి 2019 అక్టోబర్ 31 నుండి మనకి జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది రావడం జరిగింది. ఈ అమల్లోకి వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ శాసనసభ గల కేంద్రపాలిత ప్రాంతం, జమ్మూ కాశ్మీర్ శాసనసభ నడుస్తుంది, 90 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అండ్ లడక్ అనే ఒక కేంద్రపాలిత ప్రాంతం కూడా ఏర్పడింది అనమాట. ఈ నేపథ్యంలో ఇలాంటి చర్య జరిగిందనమాట. ఇది ఒక విషయం. అండ్ ప్రస్తుత CBI director, Central Bureau of the Investigation and CBI, ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సిబిఐ వార్తలో ఉంది. ఏదైతే మన కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో అవకతవకలు జరిగాయి, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. అందులో ఉండేవారిపైన చర్యలు చేపట్టడం ఎవరైతే అవకతవకలు పాల్పడ్డారో అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి ఒక అసెంట్ అంటే ఆమోద ముద్ర వేసింది, మీరు అరెస్ట్ చేయొచ్చు, అవసరమైతే విచారించవచ్చు అని చెప్పేసి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం పైన అవినీతి పైన. ఆ నేపథ్యంలో సిబిఐ న్యూస్లో ఉంది. Central Bureau of the Investigation అంటాం. మరి సిబిఐకి ప్రజెంట్ డైరెక్టర్ ఎవరు అని చెప్పేసి అంటే ఎవరంటే తను ప్రవీణ్ సూద్ అండి. ప్రవీణ్ సూద్ అనేవారు Central Bureau of the Investigation సిబిఐకి డైరెక్టర్గా నిలిచారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి పీటర్ సవారో ఎవరన్నారు? పీటర్ సవారో అండి. పీటర్ సవారో ఇతను భారత్ పైన ఎంతో అక్కసు అక్కసుని ఆ విధంగా ప్రకటిస్తున్నాడు. భారతదేశం ఒక ఎలాంటి సంబంధించినటువంటి విషయం అంటే భారతదేశం, రష్యా, చైనా ఇవి కలుస్తున్నాయి. అంతేకాకుండా ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి రష్యాకి ఆ విధంగా సపోర్ట్ చేస్తుంది భారతదేశం. అంతేకాదు రష్యా నుండి భారతదేశం ఒక చమురు కొనుగోలు చేసి ఆ వచ్చే డబ్బుతో రష్యా ఏం చేస్తుంది, ఓకేనా, ఉక్రెయిన్ పైన దాడి చేస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి గల కారణం ఈరోజు ఉక్రెయిన్ పైన దాడి చేయడానికి గల కారణం భారతే. ఇలా రకరకాలుగా సో మరి నోరు పారేసుకుంటున్నాడు అతను ఎవరంటే పీటర్ సవారో అండి, పీటర్ నవారో. ఆ నేపథ్యంలో ఎవరు ఇతని వార్తలంటే ఇంతను చెప్పుకున్నాం కదా, అమెరికా ప్రభుత్వ వాణిజ్య సలహాదారు అనమాట ఇతను. సో మరి మోడీ, మన మోడీ పైన, నరేంద్ర మోడీ పైన, తర్వాత ఇటీవల షాంఘై కోఆపరేషన్ సమావేశం జరిగింది చైనాలోని తియాంజిన్ నగరంలో అక్టోబర్ 31 సెప్టెంబర్ 1 2025. ఇలాంటి నేపథ్యంలో కూడా రష్యా, ఇండియా, చైనా రష్యా అండ్ ఒక భారత్ అండ్ చైనా ఈ మూడు దేశాలు సో మరి ఐక్యతగా ఉంటున్న నేపథ్యాన్ని ఈ విధంగా ప్రస్తావించడం జరిగిందనమాట. అంతేకాదు ఈరోజు డొనాల్డ్ ట్రంప్ తన సామాజిక వేదిక ఉంది. డొనాల్డ్ ట్రంప్ తన సొంతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సోషల్ మీడియా యాప్ పేరు ఏం పేరంటే ట్రూత్ సోషల్. దీనిపైన కూడా రష్యా, ఇండియా, చైనా సో బాగా కలిసి ఉండాలని చెప్పేసి వ్యంగ్యంగా కూడా మాట్లాడుతున్న నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో ఇతను చాలా ఇంపార్టెంట్ ఒక పర్సన్ ఇన్ the న్యూస్గా ఉన్నాడు అనమాట. ఎవరు? పీటర్ నవారో. ఇతను యుఎస్ఏ ప్రభుత్వ వాణిజ్య సలహాదారు అన్నమాట. ఓకేనండి. అండ్ FSSAI అంటారండి, Food Safety Standards Authority of India. అంటే భారతదేశ ఆహార పదార్థాలు, ఆహార పానీయాలు, ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటికి ప్రమాణాలు జారీ చేస్తున్నటువంటి సంస్థ Food Safety Standard Authority of India. దీనికి నూతన సీఈఓగా, న్యూ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే రజత్ పునః నియమితులు కావడం జరిగింది. ఎవరండి? రజిత్ పునః సార్, రజిత్ పునః. సో రజిత్ పునః గారు దీన్ని నియమితులు కావడం జరిగింది Food Safety Standard Authority of ఇండియాకి అనమాట. ఓకేనండి. సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకి September 7, 2025 ఉన్న current affairs. Thank you friends and all the best.